అమ్మవారి ముందు కూర్చుని బాధపడుతున్న మీనాకి క్షమాపణ చెప్పి తన మనసులో ప్రేమను బయటపెట్టిన బాలు. బాలు మీనా విషయంలో ప్రభావతికి ఊహించని షాక్ ఇచ్చిన సుశీలమ్మ. మీనా కనిపించకపోవడంతో బాలు అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళిపోయావు మీనా? ఏదో తెలుసో తెలియకో ఏదో ఒక మాట అన్నంత మాత్రాన నన్ను వదిలి వెళ్ళిపోవాలా అంటూ బాలు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. మీనా పుట్టింటికి ఫోన్ చేసి అడగంగానే అక్కడికి కూడా రాలేదని చెప్పడంతో ఇక బాలులో కంగారైతే ఇంకా పెరుగుతుంది. ఎక్కడికి వెళ్ళిపోయింది అంటూ ఇక కంగారు పడుతూ ఉండంగా సత్యమైతే అడుగుతూ ఉంటాడు. ఏమైందిరా, ఏం జరిగింది? మీనా పుట్టింటి వాళ్ళకి ఫోన్ చేసావు కదా, ఏమన్నారు అంటూ అనంగానే అక్కడికి కూడా రాలేదంట నాన్న అంటూ ఇక బాలు అయితే చెప్తూ ఉంటాడు. ఎంత పని చేశారా, నేను ఇంట్లో లేని సమయంలో నా కోడలు మనసు బాధపడేలా మాట్లాడి ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చేశారా, ముందు దీని చెంప పగలగొట్టాలి అంటూ సత్యమనంగానే ఇది మరీ బాగుంది, నేనేం చేశాను, అందరూ కూడా నా మీద పడుతున్నారు అంటూ ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక సత్యమైతే ఇక చాలే, నువ్వు నోరుముయ్యి, ఇదంతా నీ కారణంగానే మీనాకి గనుక ఏదైనా జరిగిందో నా చేతిలో నువ్వు చచ్చావే అంటూ ఇక సత్యమైతే కోప్పడుతూ ఉంటాడు. ఇంకా ఇక్కడే చూస్తావేంట్రా, వెళ్ళి నా కోడల్ని వెతుకు అంటూ ఇక సత్యం అనంగానే ఇక బాలు అయితే వెతకడం మొదలు పెడతాడు. మరొక వైపు ఇంట్లో అందరూ కూడా కంగారుగా ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక శృతి అయితే అసలు ఇదంతా అత్తయ్య గారు చేసిన పని వల్లే, అత్తయ్య గారు అనరాని మాటలేవో అనుంటారు. మీనా అక్కకి ఎంత బాధ కలిగి ఉండకపోతే ఇలా ఇంట్లో ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోతుంది, ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తుంది. ఒకవేళ జరగరానిది ఏదైనా జరిగితే ఖచ్చితంగా అత్తయ్య గారిని అరెస్ట్ చేస్తారు అంటూ శృతి అనంగానే, ఏంటి శృతి అలా మాట్లాడుతున్నావు, నన్ను అరెస్ట్ చేయడం ఏంటి, మధ్యలో నేనేం చేశాను అంటూ అడుగుతూ ఉంటుంది ప్రభావతి. మీరేం చేశారా, ఇప్పుడు మీనా అక్క కనిపించడం లేదని అందరూ కూడా కంగారు పడుతున్నారు. నిజంగా కంగారు పడినట్టే ఏదైనా జరిగిందంటే ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చే మొదటి వ్యక్తిని నేనే అవుతాను అంటూ అనంగానే శృతి అంత మాట అనుకు, మీనా ఏమీ చేసుకోదు, అది మొండిఘటం, ఖచ్చితంగా వచ్చేస్తుంది, మనందరినీ ముప్పు తిప్పలు పెట్టాలనే కావాలనే వెళ్ళిపోయి ఉంటుంది అంటూ ఇక ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. అలా ఉదయం వరకు బాలు అయితే వెతుకుతూ ఉంటాడు. ఎక్కడా కూడా మీనా అయితే కనిపించదు. ఇక మీనా కనిపించలేదని బాలు అయితే ఇంటికి వస్తాడు. సత్యమైతే ఏమైందిరా, నా కోడల్ని తీసుకురాకుండా ఎందుకొచ్చావు ఒట్టి చేతులతో అంటూ అనంగానే ఎంత వెతికినా ఎక్కడా కూడా కనిపించలేదు నాన్న, అన్ని చోట్ల వెతికాను, మీనా ఏమైపోయిందో తెలియడం లేదు అంటూ బాలు అనంగానే అప్పుడే సత్యమైతే కుప్పకూలిపోతాడు. అయిపోయింది, నేను ఇన్ని రోజులు ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది. నీ కారణంగా మీనా మనసు ఎంత బాధపడి ఉండకపోతే ఇలా ఇంట్లోంచి వెళ్ళిపోయి ఉంటుంది అంటూ సత్యమైతే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతలో శృతి అయితే చెప్తూ ఉంటుంది, ఎలాగైనా మీనా అక్కని వెతికి పట్టుకోవాలి, కానీ ఇలా మీరు డీలా పడిపోతే ఎలాగా, మీనా అక్క ఏమైపోయిందో ఎలా తెలుస్తుంది, లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇద్దామా అంటూ శృతి అక్క అనంగానే పోలీస్ కంప్లైంటా, వద్దు అదే వచ్చేస్తుంది అంటూ ప్రభావతి అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో ఈ విషయం తెలుసుకున్న మీనాక్షి అయితే ఇంటికి వస్తుంది. ఇక మీనాక్షి ఇంటికి వచ్చి, ఏంటి ప్రభా మీనా కనిపించడం లేదంట, ఏమైంది అసలు ఏం జరిగిందో అంటూ మీనాక్షి అనంగానే, ఏముంది అసలు దానికేం పోయే కాలం వచ్చిందో వెళ్ళిపోయింది, నన్ను కంగారు పెడుతుంది అంటూ అనంగానే, చాలా వరకు ఇలా వెళ్ళిపోయే వాళ్ళు ఖచ్చితంగా ఏదోటి లెటర్ రాసి పెట్టుంటారు కదా, మీనా గదిలో వెతికితే ఏదైనా క్లూ దొరికే అవకాశం ఉంటుంది అంటూ మీనాక్షి అనంగానే అప్పుడే ఇక లోపలికైతే వెళ్ళి వెతుకుతూ ఉంటారు ప్రభావతి, శృతి అందరూ కూడా. వెతికినా ఎవరికి ఏమీ కనపడదు. అప్పుడే శృతికైతే కింద లెటర్ అయితే ఒకటి దొరుకుతుంది. ఇక లెటర్ దొరికింది అత్తయ్య అంటూ అనంగానే అప్పుడే మీనాక్షి అయితే ఆ లెటర్ తీసుకుని చదువుతుంది. నా చావుకి ఎవ్వరూ కారణం కాదు, కానీ ఇంట్లో ఉన్న ఒకే ఒక వ్యక్తి కారణం అంటూ మీనాక్షి అనంగానే ఒకే ఒక వ్యక్త ఎవరాళ్ళు అంటూ అడుగుతూ ఉంటుంది ప్రభావతి. నా చావుకి కారణం మా అత్తయ్య గారే అంటూ మీనాక్షి అయితే ఆ పేపర్ చదవంగానే ఒక్కసారిగా ప్రభావతి అయితే కుప్పకూలిపోతుంది. ఏంటి దాని చావుకి కారణం నేనా? నేను దాని చావుకి కారణం ఏంటి? నాకు అసలు దాని చావుకి సంబంధమే లేదు, అది ఎలా చచ్చిందో నాకు సంబంధం ఏంటి అంటూ ఇక ప్రభావతి అయితే కంగారు పడిపోతూ ఉంటుంది. అయ్యో, నీ కారణంగా మీనా ప్రాణాలే తీసుకోవడానికి వెనుకాడలేదా, నీ కారణంగా ఇదంతా జరిగిందా అంటూ ఇక మీనాక్షి గట్టిగా అరిచి చెప్తూ ఉండంగా అప్పుడే సత్యం అయితే లోపలికి వస్తాడు. ఏం జరిగింది అంటూ అనంగానే ఇక జరిగిందైతే మీనాక్షి చెప్తూ ఉంటుంది. నా చావుకి కారణం మత్తగారే అని మీనా లెటర్ రాసి పెట్టి వెళ్ళిపోయింది అంటూ అనంగానే ఇక ఆ మాటకి సత్యమైతే ప్రభావతి చెంపలైతే పగలగొడతాడు. ఇక శృతి అయితే పోలీసులకు ఫోన్ చేసి ఇంటికి రప్పించినట్టు, ఇక ప్రభావతినైతే అరెస్ట్ చేయించినట్టు ఇవన్నీ కూడా కలగంటూ ఉంటుంది ప్రభావతి. అమ్మో నేను అరెస్ట్ అవ్వడానికి వీల్లేదు అంటూ కంగారు పడిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో ఈ విషయం తెలుసుకున్న సుశీలమ్మ అయితే కంగారుగా ఉదయాన్నైతే వస్తుంది. ఏం జరిగిందిరా అంటూ అనంగానే ఇక జరిగింది మొత్తం సత్యమైతే చెప్తూ ఉంటాడు. ఈ ప్రభావతికి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు, ఇప్పుడు మీనా ఏమైపోయిందో అంటూ కంగారు పడుతూ ఉంటుంది సుశీలమ్మ కూడా. ఇంతలో బాలు అయితే అన్ని చోట్ల వెతుకుతూ ఉంటాడు. ఇక అమ్మవారి గుడి కనిపించంగానే అప్పుడే బాలు అయితే, అమ్మ నేను ఏం తప్పు చేశానో నాకు తెలియదు, కానీ నా మీనా ఎక్కడున్నా కానీ నాకు కావాలి, నా మీనా లేకుండా నేను బ్రతకలేను అంటూ ఇక బాలు అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ అమ్మవారిని మొరపెట్టుకునేటప్పుడే ఇక గుడిలో అమ్మవారి ముందు ఏడుస్తూ కనిపిస్తుంది మీనా. ఇక మీనా దగ్గరికి కంగారు కంగారుగా బాలు అయితే వెళ్తాడు. ఏమైంది మీనా, ఎవరికి చెప్పా చేయకుండా ఎందుకు ఇలా వచ్చేసావు? నీ గురించి ఎంత ఎతికానో తెలుసా? నేనేదో పొరపాటునన్న మాట అదే నువ్వు పట్టుకుని బాధపడి వచ్చేస్తే ఎలా చెప్పు? నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు లేకుండా నేను బ్రతకలేను. ఏదో ఎటకారంగా అన్నాను తప్ప నిన్ను ఎలా వదులుకుంటాను అనుకున్నావు? నువ్వు గనుక కనిపించుండకపోతే, నీకు గనక ఏదైనా జరుగుంటే ఆ మరుక్షణమే నా ప్రాణాలు కూడా పోయుండేవి. నువ్వు లేకుండా ఎలా బ్రతుకుతాను అనుకున్నావు అంటూ బాలు అయితే ఇక తన మనసులో ఉన్న ప్రేమను మీనా ముందైతే బయట పెడతాడు. నన్ను క్షమించు, ఇంకెప్పుడు కూడా ఆ ప్రస్తావన తీసుకురాను అంటూ మీనాకైతే క్షమాపణ చెప్తాడు. ఇక ఇంటికి ఫోన్ చేసి మీనా దొరికిందని చెప్పడంతో సత్యం సుశీలమ్మ అయితే సంతోషపడతారు. ఇంతలో సుశీలమ్మ అయితే తన దగ్గరున్న ఆస్తి పేపర్లన్నీ తీసుకువస్తుంది. చూడు, ఇప్పటి వరకు నా మనవరాలు పేదింటిదనే కదా నువ్వు దాన్ని బాధ పెట్టావు, అందుకే నా ఆస్తి మొత్తం మీనా పేరునే రాసేశాను. ఇప్పుడు మీనా కూడా ధనవంతురాలే, మీనా కూడా ఆస్తిపరురాలే. ఇప్పుడు నువ్వు గనక నా మనవరాల్ని ఇక ఏదైనా అంటే చూస్తూ ఊరుకునేదే లేదు. వీళ్ళు డబ్బున్న వాళ్ళనే కదా వీళ్ళకి ఇంత గౌరవం ఇస్తున్నావు, వీళ్ళకన్నా ఇప్పుడు నా మనవరాలు ఇంకా కోటీశ్వరరాలు. నా మనవరాల్ని ఇక మీదట బాధ పెడితే ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ ఇక సుశీలమ్మ అయితే ప్రభావతికి ఊహించని షాక్ అయితే ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.